మన యేసు ప్రభు వారి యొక్క సహాయము ఎల్లవేళలా మనందరికీ తోడై ఉండి ఈ యొక్క మానవ లోకములోనికి సందేహపడే రోజుల్లో మనమున్నాం. ఉన్నప్పటికీ ఇలాంటి అమృతంగానే భావించి సేకరిస్తారు. నేను ఈ రోజున పాయింట్ ఒక దేవుని యొక్క వాక్యములో నుండి ఏ రోజుల్లో ఏ యొక్క ప్రేమ అనురాగాలు చెప్పటానికి ఉపమాన రీతిగా ప్రేమ ఉన్న చోటు మరి ప్రేమ ఉన్నట్లయితే ఏదో ఒక గిల్టీగా ఒక అవమానకరమైన ఊహగా ఊహించనియు గ్రీకు దేశస్థులనియు వారు బాప్తిసం పొందిన వారందరినీ ఆయన స్తుతులు చెల్లించి మరి ఆయన శరీరమనియు ఆయన రక్తమనియు తినుత్రాగువాడు వానికి ఎలాంటి యాది ఉన్నా దేవుని శరీరము పవిత్రమైనది, నిష్కలంకమైన నిర్దోషమైన ఆయన రక్తము మన కొరకే చిందించబడి ఉంది. తర్వాత వాడు మనము మరి ఎక్కడ వారేమో ఎవరమో మరి ఒక తల్లి సంబంధమైన వారిమి కాదు, కానీ అయినప్పటికీ ఈ రోజులు ఏ రోజులు మన శరీరాన్నే భుజిస్తున్నాం. మన అందరం ఎక్కడ వారేమో తెలియదు, కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి యేసు ప్రభు వారిని నమ్ముకున్న వారి దగ్గరే ఐక్యత ఉంది. ఎక్కడ బంధము ధర అలాగైతే మీరు చాలా ధన్యంగా ఉన్నారో తెలియదు, కానీ ఈరోజు క్రీస్తు నందు ఉన్న స్మోకింగ్ చేసేవాళ్ళు, డ్రింక్ తీసుకునే వాళ్ళు, రకరకాలుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఏమయ్యారు అంటే క్రీస్తు యేసు రక్తమును బట్టి సహోదరులుగాను సహోదరులుగా అందరిమీ క్రీస్తు యేసు రక్తమును బట్టి మనమందరిమీ భర్త శాశ్వతకాలమైన బంధం. Praise the Lord. యేసుక్రీస్తు వారి పేరిట ఈ యొక్క బంధము స్థిరపరచబడును గాక. ఇంకా ప్రభువుని యేసుక్రీస్తు వారి